నమస్కారం. నా పేరు బొమ్మినా కిషోర్ యాదవ్. నేను నెల్లూరు జిల్లా బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈనాటి ముఖ్య ఉద్దేశం, ఈ నెల ఏప్రిల్ పదకొండవ తారీఖున పూలే జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని బీసీలందరం కూడా కలిసి పూలే గారికి ఘనంగా నివాళులు అర్పించుకొని అనంతరం బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, దోపిడీపైన, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో మనము మన మీద జరుగుతున్నటువంటి దోపిడీ యొక్క కార్యక్రమ దోపిడీని పురస్కరించుకొని మనము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మహాధర్నా కార్యక్రమాన్ని పూలే బొమ్మ దగ్గర నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క బీసీ నాయకులు, ప్రతి ఒక్క బీసీ కుల సంఘ నాయకులు, ప్రతి బీసీ సోదరుడు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అనంతరం అక్కడ ధర్నా అనంతరం అందరం కలిసి ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి మెమోరాండం కూడా అందించడం జరుగుతోంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క బీసీ సోదరుడు గమనించి వ్యక్తిగతంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మనకు జరుగుతున్నటువంటి దోపిడీని తెలుసుకొని ఈ యొక్క దోపిడీని మనం నివారించుకో నివారించుకోలేకపోతే భవిష్యత్తులో మన పిల్లలందరూ కూడా చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. మనందరికీ తెలుసు, అధికారంలో ఉండేటువంటి ఈ యొక్క కొన్ని అగ్రవర్ణాలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతో మరో దోపిడీకి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ నెల పదకొండు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి నాడు బీసీల యొక్క ప్రధాన డిమాండ్లైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరిపి ఎవరు వాటా వాళ్ళకు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఇవ్వాలనేటువంటి ఒక డిమాండు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా జరుగుతున్నది. బీసీల తరపున ఈరోజు మాట్లాడే అంశాలు ఏంటి అంటే, బీసీలకు కోటా కాదు, మా జనాభా దామాషి ప్రకారం మాకు వాటా కావాలనేటువంటి ఒక ఉద్యమం ఈ రాష్ట్రంలో మొదలు కాబోతున్నది. చాలా సంవత్సరాలు మేము చూసాం. మేము కూడా కొన్ని తెలుసుకునే అంశాలు కూడా అందరం కూడా కూర్చొని విశ్లేషించుకుంటున్నాం. ఇక నుండి బీసీల కుల కేంద్రం కాదు, బీసీలు మేమందరం ఒకటే అనే ఒకటి కేంద్రంతో, అది ఒక నాడితో, అది ఒక ఒక విప్లవంతో మేమందరం ఒకటే అనేటువంటి ఒక స్ఫూర్తితో రాబోయే రోజుల్లో పనిచేస్తాం.
అదేవిధంగా రాజ్యాంగంలో మాకు ఎక్కువ చట్టబద్ధత లేకపోవచ్చు, చట్టసభల్లో మాకు చట్టసభల్లో కానీ ఎక్కడ ప్రాధాన్యత లేకపోవచ్చు. అయితే సంఖ్యాక పరంగా అధిక సంఖ్యాకులైనటువంటి బీసీలకు మా సంఖ్యే మాకు రక్షణ అని ఈ సందర్భంగా బీసీలకు పిలుపునిస్తున్నాం. అదేవిధంగా బీసీల కోసం పనిచేసేటువంటి వ్యవస్థ ఎక్కడా లేదు రాజ్యాంగంలో, తర్వాత రాజకీయ వ్యవస్థలో లేదు. బీసీలకు బీసీలే రక్షణ, ఎందుకంటే ఇంతవరకు చూశాం కాబట్టి. అందువలన ఒక చాలా విస్తృతమైన విధానం జరుగుతున్నది. ఈరోజు అన్నీ కూడా సమస్త రంగాలలో మైన్స్ మీవే, వైన్స్ మీవే, ముఖ్యమంత్రులు మీరే, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు మీరే, ఎమ్మెల్యేలు మీరే. ఇవన్నీ కూడా ఆర్థిక సంబంధించిన అన్ని అంశాలు కూడా మీ చేతుల్లో పెట్టుకొని మిగతా వర్గాలు ఎలా? ఇక పైపెచ్చు ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఒక మాట మాట్లాడుతున్నారు, నలుగురు పిల్లల్ని కనండి అని. మరి ఎక్కడ చూసినా కూడా విద్యా ఉద్యోగాలలో కానీ, తర్వాత ఆరోగ్య విషయాల్లో కానీ, చదువు విషయాల్లో కానీ వేలాది రూపాయలు వెచ్చించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుకునే పరిస్థితి. వైద్యానికి కానీ ఇటువంటి విధానాలకు రావాలంటే బీసీలు కూడా చట్టసభలో ఉండాలి కదా. ఈరోజు ఎవరైతే చట్టసభలో లేరో వాళ్ళకి రక్షణ కరువవుతుంది. ఎవరైతే చట్టసభలో లేరో వాళ్ళ భూములకు కానీ, వాళ్ళ ఆస్తులకు కానీ, వాళ్ళ ఆత్మగౌరవానికి కానీ అన్యాయం జరుగుతున్నది. మేము చట్టసభల్లో ఉంటే మాకు జరగదు, మేము చట్టసభల్లో ఉంటే మాకు న్యాయం జరుగుద్ది. ఇదన్నీ కూడా మనము తెలుసుకోవాలి. ఇప్పటికైనా బీసీ ప్రజలారా, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి మనమందరం కూడా, అధిక సంఖ్యాకులైనటువంటి మనమందరం కూడా రేపు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలని మన యొక్క స్ఫూర్తితో ముందుకు బయలుదేరదాం. ఇదే విధంగా ఎన్ని అవంతరాలు ఎదురైనా కూడా, మీరు ఏ విధంగా కూడా ఇంకొక విధంగా కూడా చేసినా కూడా అణిచివేత అధికమైతే తిరుగుబాటు తీవ్రతమవుతుందని కూడా మేము తెలియజేస్తున్నాం. మా ప్రధానమైన డిమాండ్లు, మాకు రావాల్సిన డిమాండ్లు, మేము అసెంబ్లీలో, పార్లమెంటులో, రాజ్యసభలో, మున్సిపల్ చైర్మన్లో, కార్పొరేషన్లో జనాభా దావాసి ప్రకారం మేము కూర్చో కూర్చొని ఉండాల్సినటువంటి పరిస్థితులు. కానీ ఆ అవకాశాలు లేవు. ఎందుకంటే మేము ఈరోజు అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక విశ్లేషణ చేసుకొని ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని జిల్లాలలో ఒకే ఎజెండా, ఒకే టైం, ఒకే బ్యానర్ పైన ఈ నెల పదకొండవ తారీఖు మేము ఒక విధానాన్ని తీసుకుంటున్నాం. మీరు దాన్ని ఆలోచించండి. మీరు ఎందుకు పక్క రాష్ట్రాల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి పార్లమెంటులో అదేవిధంగా అన్ని విషయాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంటే ఈరోజు ఇక్కడ మన భూమిక పోషిస్తున్నది. ఇటువంటి తరుణంలో ఈ ఆంధ్రప్రదేశ్ గడ్డపైన ఉండేటువంటి బీసీల పరిస్థితి మీరు ఒక అడుగు వేయాలని కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా వీటన్నిటి కూడా మీరు ప్రత్యేక సమావేశాలు పెట్టండి. మీరు మొన్న చట్టసభల్లో ఇరవై నాలుగు శాతము బీసీలకు ఇస్తామని కేంద్రానికి పంపించిన మాట వాస్తవమా కాదా? ఇంతకుముందు రెండు సార్లు పంపించిన మాట వాస్తవా కాదా? మరి అది ఏమైంది? పార్లమెంట్లో ఒకరోజు చర్చ పెట్టచ్చు కదా.
పార్లమెంటులో కీలకంగా ఉండేటువంటి మీరు ఆ చర్యను చట్టబద్ధత చేసేటువంటి పనులు చేయొచ్చు కదా. అటువంటి విధానం ఎక్కడా లేదు, చేయరు, జరగదు. మేమంతా చైతన్యవంతమై మా హక్కులను మేము సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.